ప్రభునందు మాకు అత్యంత ప్రియులైన దేవుని పిల్లలందరికీ ఉదయకాల సమయమున శుభాలు తెలియజేస్తున్నాను. ప్రతిదినము దేవుని వాగ్దానం ద్వారా అనేక మంది రక్షించబడడం అనేది జరుగుతుంది. దేవుని వాగ్దానాలు ఎంతో గొప్పవి. ఎందుకంటే ఆయన వాగ్దానం ఇచ్చాడంటే ఆ వాగ్దానం మన జీవితంలో కంపల్సరీ నెరవేరుతుంది. ఎంతోమంది జీవితంలో ఎన్నో వాగ్దానాలు అనేవి నెరవేరడం జరిగింది. ఇంకనూ అనేక మంది జీవితంలో ఈ వాగ్దానాలు అనేవి నెరవేరాలని, ప్రతి ఒక్కరూ సత్య మార్గంలో జ్ఞానంతో నడుచుకోవాలని ఆశిస్తున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము ఆదికాండము 16వ అధ్యాయము 13వ వచనము. అదిచూచుచున్న దేవుడవు నీవే అని పేరు తనతో మాట్లాడిన యెహోవాకు పెట్టెను. ఏలయనగా నన్ను చూసిన వాని నేను ఎక్కడ చూసి తిని కదా అని అనుకునేను. ఐగుప్తురాలైన హాగర్ గారి జీవితంలో ఒక అద్భుతమైన ఘటాన్ని వివరించడం అనేది జరుగుతుంది. అదేంటంటే, మరి అబ్రహం గారు షారా గారి దగ్గర ఉన్నప్పుడు ఆ అవమానాన్ని ఈవిడ భరించలేక ఒక అరణ్యంలోకి ఈవిడ రావడం అనేది జరిగింది. ఎంతో నిర్జలమైన ప్రదేశము, ఎవరూ లేని ప్రదేశము, ఆ ప్రదేశంలోని నన్ను ఎవరూ చూసేవారు లేరా అని చెప్పి ఎంతో బాధతో, ఎంత కన్నీళ్లతో ఆమె కృంగిపోతుంది. ఆ కృంగిపోయినప్పుడు దేవుడు ఆమెను చూశాడంట. అప్పుడు ఈమె వేస్తున్న ప్రశ్న, ఏం వేస్తున్న ప్రశ్న, నేను కూడా వేస్తున్న ప్రశ్న ఏంటంటే, ఆమె పేరు పెట్టింది కాదని దేవుడు చూశాడా, లేదంటే దేవుడు చూశాడు అని ఆమె కనిపెట్టి ఆ పేరు పెట్టిందా? ఇంతగా ఆ పేరు ఏంటని అనుకుంటున్నారా? మీ అందరికీ తెలిస్తే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, చివరిగా చెప్తాను. దేవుడు ఆమె చూశాడనే కనిపెట్టి ఆ పేరు అనేది పెట్టడం జరిగింది. నన్ను చూచువాడా. సరే, దేవుడు ఆమెను చూశాడంట. మనం అనుకుంటాం ఈరోజు మనల్ని ఎవరూ చూస్తలేదే అనుకుంటాం, కానీ దేవుడు మనల్ని గమనిస్తూ ఉంటాడంట. ఆమె ఎక్కడో అందరిలో ఉన్న ప్రదేశంలో లేదు, ఆమె ఒక దేవుని మందిరంలో లేదు, ఆమె తన ఇంట్లో కూడా లేదు. ఎక్కడ ఉందండి? ఒక అరణ్య మార్గంలో, అరణ్య ప్రదేశంలో ఆమె ఉంది. అలాంటి అరణ్యంలో కూడా దేవుడు ఆమెను చూశాడంట. ఈరోజు మనం అనుకుంటాం దేవుడు మనం చూస్తలేదే, దేవుడు నన్ను మర్చిపోయాడే అని అనుకుంటాం. దేవుడు ఎప్పుడు మిమ్మల్ని మర్చిపోడు, ప్రతి దినం మిమ్మల్ని గమనిస్తూనే ఉంటాడు. అంతనే కీర్తనదారుడు ఒక గొప్ప మాట అంటాడు, ఏంటంటే, కంటిని నిర్మించిన వాడు కానుకుండునా, చెవిని నిర్మించిన వాడు వినకుండానా అని చెప్పంటాడు. చూడండి, కళ్ళను నిర్మించిన దేవుడు మనం చూడకుండా ఉంటాడా? చూస్తాడు. చెవులు నిర్మించిన దేవుడు వినకుండా ఉంటాడా? వింటాడు. నువ్వు ప్రార్థన చేసినప్పుడు ఆ ప్రార్థన దేవుడు వింటాడు. నువ్వు నిజంగా తప్పు చేస్తున్నా ఆ తప్పుని దేవుడు చూస్తాడు.
మనం అనుకుంటాం ఎవరు చూడలేదు కదని చెప్పి మనం తప్పులు చేస్తుంటాం. ఒక రహస్యమైన రూమ్లోకి వెళ్ళి నువ్వు ఏం చూస్తున్నావు? నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు నీ పరిస్థితి ఎలా ఉంది? నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు నువ్వుగా ఉండగలుగుతున్నావా? నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు నీ జీవితంలో సాతాను నిన్ను ప్రభావాలకు లోనే చేసినప్పుడు నువ్వు ఎలా ఉంటున్నావు? నీ జీవితం ఎలా ఉంటుంది? పాపంలో పడిపోతున్నావా? నీ యొక్క చేతి దగ్గర ఉన్న మొబైల్తో నువ్వేం చూస్తున్నావు? అది మంచిగా యూజ్ చేస్తున్నావా లేదంటే చెడుకు యూజ్ చేస్తున్నావా? ఎవరు చూడడం లేదే కదా, 10 నిమిషాలే కదా, లేకపోతే గంటే కదా, 2 గంటలే కదా, 3 గంటలే కదా, 4 గంటలే కదా అని చెప్పి అలా టైం వేస్ట్ చేస్తూ అలా పాపపు వీడియోలు ఇవే చూస్తున్నావా? కానీ దేవుడు చూస్తున్నాడు. నువ్వు ఎవరు చూడట్లేదని నువ్వు అపోహలో ఉన్నావేమో, కానీ నువ్వు చేసే ప్రతి పని, నువ్వు చేసే మంచి పని అవనివ్వండి, మీరు చేసే చెడు పని అవనివ్వండి, దేవుడు చూస్తున్నాడు. అక్కడ హాగర్ గారిని దేవుడు చూశాడు. అది చూశాడు కాబట్టి హాగర్ గారు దాన్ని కనిపెట్టి నన్ను చూచుచున్న దేవుడు అని అక్కడ చెప్పడం అనేది జరిగింది. ఆమె అక్కడ పేరు కూడా పెట్టడం అనేది జరిగింది. మరి ఈరోజు దేవుడు చూస్తున్నాడని నువ్వు కనిపెడుతున్నావా? దేవుడు చూస్తున్నాడని కనిపెట్టాలి. కనిపెట్టి నువ్వు ఏ తప్పు చేయకుండా నువ్వు ప్రార్థించినట్లయితే హాగర్ గారికి దేవుడు తన జీవితంలో ఏదైతే అద్భుతం చేశాడో నీ జీవితంలో కూడా దేవుడు అదే అద్భుతం చేయబోతున్నాడు. ఇక్కడ యోసేపు గారిని కూడా చూడండి, తన జీవితం కూడా మనకు ఒక ఆదర్శకరంగా ఉంటుంది. ఎలాగంటే తన అన్నలు తను విడిచిపెట్టారు, తన కుటుంబం తనకు దూరం అయ్యింది. ఒక రాజు దగ్గర ఉన్నప్పుడు రాజు భార్య ఆయన మీద నిందించి ఆయన చెరసాల్లో బంధించడం అనేది జరిగింది. ఎంతగానో శిక్ష కూడా ఆయన భరించాడు. ఆయన ఒక్క కాలు మీద నమ్మన్నాడు. తప్పు చేసే అవకాశం ఉన్నా, పాపం చేసే అవకాశం ఉన్నా, అక్కడ వ్యభిచారం చేయడానికి అవకాశం ఉన్నా నా దేవుడు చూస్తాడు అని చెప్పి పారిపోయాడు ఆయన. సరే, ఈరోజు ఎంతమంది అలా ఉన్నాం? తప్పు చేయడానికి అవకాశం వచ్చిందనుకోండి, ఆ పాపంలో పడిపోయి మనం తప్పు చేయడం అనేది జరుగుతుంది. కానీ యోసేపు గారు అలా కాదు, పారిపోయాడు. నా దేవుడికి ఇలాంటివి నచ్చవని చెప్పి పారిపోయాడు ఆయన. అలా పారిపోయిన మూలనే చెయ్యని తప్పుకు శిక్ష అనుభవించిన మరి దేవుడు ఆయన చూశాడు కాబట్టి ఆ దేశానికైనా ప్రధాని అయ్యాడు. ఆ దేశమే ఏళ్తున్నాడు ఆయన. ఆ దేశానికే నంబర్ 1 స్థానంలో దేవుడు నిలబెట్టాడు. మరి ఈరోజు నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నావు? ఒకసారి నీకు నువ్వు వేసుకోవాల్సిన ప్రశ్న, నిజంగా నువ్వు తప్పు చేస్తున్నావా? ఎవరు చూడడం లేదని అనుకుంటున్నావా? దేవుడు నిన్ను చూస్తున్నాడు. నువ్వు నిజంగా దేవుడు నచ్చిన బిడ్డగా ఉన్నట్లయితే దేవుడు నిన్ను హాగర్ గారికి ఇచ్చినట్లు, యోసేపు గారికి ఇచ్చినట్లు మంచి జీవితం నీకు ఇవ్వబోతున్నాడు.
అలాంటి జీవితం నీకు కావాలంటే ఈరోజు దేవుడు నన్ను చూస్తున్నాడు అనే నమ్మకం నీలో ఉన్నట్లయితే దేవుడు నీ అవమానాలు కానివ్వండి, నీ బాధలు కానివ్వండి, నిందలు కానివ్వండి, ప్రతిదీ కూడా తీరుస్తాడు. నీవు హాగర్ గారు ఏ విధంగా అయితే ప్రార్థన చేసిందో, కన్నీటితో మరి ఎంతో రోదనతో ప్రార్థన చేసిందో, అటు రీతిగా నువ్వు దేవుణ్ణి వేడుకున్నట్లయితే దేవుడు నిన్ను నీ జీవితంలో ఎంతో మేలులు అనేది చేయడం జరుగుతుంది. నీ జీవితంలో దేవుని కృప ఎల్లప్పుడూ నీకు తోడై ఉండును గాక. ఆయన అద్భుతాలు చేసేవాడు, ఆ అద్భుతాలు నీ జీవితంలో జరుగును గాక. ఆమేన్. చివరిగా ఆ పేరేంటో చూసుకుందామా? ఎల్రోయ్ అంటే దేవుడు చూచుచున్న దేవుడు. అర్థమైందా? ఒకవేళ మీకు తెలిసినట్లయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చిన్న ప్రార్థన. పరలోకమందున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఈరోజు మాకు ఇచ్చిన వాదనను బట్టి నేను స్తుతిస్తున్నాం నాయనా. నాయనా ఎల్రోయ్ తండ్రి నాయన అంటే నన్ను చూచుచున్న దేవుడు నాయనా. అవునయ్యా, ప్రతి దినము మమ్మల్ని ఎంతగానో గమనిస్తూ మా జీవితంలో ఆదరిస్తూ మా జీవితంలో ఒక స్థాయిలో మమ్మల్ని పెడుతున్నందుకు మీకు వందనాలు తండ్రి నాయన. నాయన హాగర్ గారు ఎంతగానో తండ్రి ప్రభు నాయన అరణ్యంలో ఉన్నప్పుడు, ఎంతో నిశ్చలమైన ప్రదేశంలో ఎవరూ లేరు అన్న ప్రదేశంలో ఉన్నప్పుడు కూడా ఆమెను చూసినందుకు వందనాలు తండ్రి నాయన. ఆమెను చూసి ఆమె జీవితంలో గొప్ప అద్భుతాన్ని దయచేసినందుకు మీకు వందనాలు తండ్రి నాయన. అట్టి జీవితాన్ని తండ్రి ప్రభు మాకు నువ్వు దయచేయండి తండ్రి నాయన. ఎవరైతే తండ్రి నాయన ఎవరూ లేరని బాధపడుతున్నారో, అందరూ నాకు ఉన్నారు కానీ నన్ను అందరూ విడిచిపెట్టేస్తారని బాధపడుతున్నారో, అట్టి వారికి మీరు తోడై ఉండండి నాయన. మీరు చూస్తున్నారు అనే గొప్ప భరోసాను వారికి దయచేయండి నాయన. ఈ ఉదయకాల సమయమందు తండ్రి ప్రభు నాయన ఈ దినమును మాకు ఇచ్చినందుకు మీకు వందనాలు. ఈ దినమంతటి నీ కృపా కాపుదల మా అందరికీ అనుగ్రహించమని యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో ఈ చిన్న ప్రార్థన అడిగి వేడుకుంటున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ my God bless you. దేవుడు మీ అందరినీ దీవించును గాక. ఆమేన్. మరిన్ని ఆత్మీయ సందేశాల కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అనేకులకు కూడా షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ లైక్ చేయడం వల్ల మీరే కాకుండా అనేకులు మీ ద్వారా సువార్త అనేది పొందుకోవడం జరుగుతుంది. వారి ఆత్మీయ జీవితాలకు కూడా కావాల్సిన ఆహారం వాళ్ళకు దొరుకుతుంది. దేవుని చిత్తమైతే రేపటి దినము మరొక వాగ్దానంతో కలుసుకుందాం. అంతవరకు సెలవు.